గత ప్రభుత్వంలో జరిగిన అనేక అవకతవకల్ని ఎన్నింటిలో బయటపెడుతున్నాడు. పైన కింద స్థాయిలో కూడా మనం అదే బాధ్యతగా వహించాలి. అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతి అక్రమాలు పాల్పడితే మన మిత్రపక్ష కూటమి పేరు చెప్పకూడదు, వారు వైఎస్ఆర్ పార్టీ కన్నా ఎక్కువ బాధపడిపోతున్నారు. ఎందుకు బాధపడుతున్నారని ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా. ఏంటి మీకు కారణం? వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరిగిన అవినీతిని అడుగుతున్నాం తప్ప మిత్రపక్ష కూటమిలో ఉన్న అవినీతిని మేము అడగట్లేదు. గత 5 సంవత్సరాల్లో పందికొక్కుల్లా తినేసి ఏ పని చేయకుండా, కనీసం మంచి నీళ్ళు ఇవ్వకుండా ఉప్పు నీళ్ళు ఇస్తే ఈ 100 రోజుల్లో బాధ్యత వహించి మీకెవరికీ తెలియదు మేము ఇంట్లో ఉన్న ఎంత కష్టపడుతున్నాం, ఎంత మంది అధికారుల్ని చెప్పడమే కాకుండా బెదిరించి కూడా ఈ రోజు మంచినీళ్ళ కార్యక్రమాన్ని, ఉప్పు నీళ్ళ కార్యక్రమాన్ని నివారించగలిగామంటే ఈ 5 సంవత్సరాలు ఇచ్చి ఉప్పు నీళ్ళని ఆపి మంచినీళ్ళు ఇప్పించాం. ఫిల్టర్ బెడ్ల కోసం, మంచినీటి చెరువులు బాగు చేయడం కోసం ఎంత కృషి చేస్తున్నామో మీ అందరికీ తెలియజేయాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈరోజు ప్రధానమైన సమస్య, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాలనీ నుంచి మనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జాయిన్ అవడానికి వచ్చినటువంటి రాంబాబు కానీ, కొండ కానీ, మరి ఇతర కులాలు కూడా మాకు ఒకటేనండి, న్యాయం చేయండి అని మనకి జాయిన్ అయినప్పుడు అడిగితే ధర్మరాజు గారు ఎమ్మెల్యేగా గెలుస్తాడో లేదో తెలియదు మనకు. ఆ రోజున్న పరిస్థితి ఏంటో కూడా తెలియదు. మనం ఈ నియోజకవర్గంలో ముందుగా బయటపడి మేము జనసేన తరపున మేము ఉన్నాం, మేము చేస్తాం అని బయటపడింది గుండుగొలను గ్రామం అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర నేను వాగ్దానం తీసుకున్న మూడే, ఒకటి వంతెన, 2 మంచినీళ్ళు, 3 వైఎస్ఆర్ కాలనీ. ఎప్పుడైతే ఎమ్మెల్యే గారికి నాటుకుపోయిందో ఆ రోజు ఈ రోజు ఆయన గుండుగొలను కూడా ఆపేసి కోటి రూపాయలు రోడ్లకు పెట్టాడంటే ఆ ఘనత ఆ రోజు ఇక్కడ సమావేశం జరిగింది. ఆ రోజు గుర్తుంచుకున్న విషయమే మీకు తెలియజేస్తున్నా. దానికోసమే అహోరాత్రులు కష్టపడుతున్న సంగతి మీకు తెలియదు. కొంతమంది పెద్దలు అంటారు జనసేన ఎక్కడ ఉందని, రమ్మంటున్నా, చూడమంటున్నా, ఇదే మన గ్రామంలో ఉన్న జనసేన, వీళ్ళు మన కార్యకర్తలు, వీళ్ళు మన నాయకులు తెలియజేస్తున్నా. నాంది వాటర్ ప్లాంట్ 2014లోనే పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకొస్తే రవి గారి టైంలో కట్టినప్పుడు ఆయన పదవీ కాలం దిగిపోయింది. 2014 నుంచి 24 వరకు ఈ 10 సంవత్సరాల డబ్బు ఏమైపోయింది? ఎవరు తిన్నారు? అప్పుడు ఎవరున్నారు? వాళ్ళ ప్రశ్నిస్తే వీళ్ళకేంటి బాధ? ప్రజలకు 2 రూపాయలకి క్యాన్ మంచినీళ్ళు ఇవ్వాలని మేము అడుగుతున్నాం. పైన ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాలు, నీతి నిజాయితీగా కార్యకర్తలు ఉండండి, నీతి నిజాయితీగా రాష్ట్రం ఉండాలి, ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా తీర్చాలి అని ఆయన చెప్తుంటే వీరికి బాధ.
మనం ఏమన్నా మనకి ఎన్డీఏ కూటమిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పొత్తులో ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తే ఏళ్ళకేంటి బాధ? మన కాలనీ వాళ్ళు దారి లేదండి, మాకు జంగిల్ క్లియరెన్స్ చేయించండి, అసలు వెళ్ళలేకపోతున్నాం, పిల్లలకి ఆటోలు తిరగట్లేదు అంటే వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి ఫస్ట్ లైన్తో గోతులు పూడిపించి వారి సమస్యను వెంటనే తీర్చాం. గ్రామంలో మంచినీటి సమస్య తీవ్ర స్థాయిలో ఉంటే డిఈ స్థాయి అధికారిని కూడా ఇంటికి పిలిపించి, మనం ఎక్కడ ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, మనలో సత్తా ఉంటే ఏ అధికారి అయినా మన ఇంటికి వస్తాడు. డిఈ స్థాయి అధికారిని ఇంటికి పిలిపించి ఎందుకో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి ఈ గ్రామంలో, ఎక్కడ ఫాల్ట్ జరుగుతుంది అని అన్నీ కూడా తేల్చి కారిపోతున్న పైప్ లైన్లన్నీ బాగు చేయించి మీకు మంచినీటి సదుపాయం ఏర్పాటు చేస్తాం. ఒక్క గంట లేట్గా వస్తే మీరు ఎవరో పట్టించుకోరేమో కానీ మంచినీళ్ళు వదలట్లో ఒక గంట లేట్ అయితే మటుకు సిబ్బంది నన్ను తోలు తీసి నార తీస్తున్న సంగతి మీ అందరికీ దృష్టికి తీసుకొస్తాను. అయ్యా బాబు, మా కుండీలపేట మునిగిపోయింది అని ఫోటోలు పెట్టాడు లాయర్. వెంటనే అధికారులతో మాట్లాడి వారికి డ్రైన్లు తీపించడం జరిగింది. అది మన జనసేన పార్టీ తరఫునే చేయించామని కూడా తెలియజేస్తున్నాం. చేస్తున్న పనులు తట్టుకోలేక ఎక్కడుంది జనసేన అంటున్నారు. ఇక్కడ ఉంది జనసేన, రండి. ఈ గ్రామంలో జనసేన ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, వచ్చి చూసుకోండి అని సవాల్ చేస్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాలనీకి మంచి రోజులు వస్తాయి. ప్రతి రోడ్డు పడితే మెయిన్ రోడ్లన్నీ జిఎస్పీ రోడ్లు పడుతున్నాయి. డైలీ బ్రిడ్జ్ కాడి నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు జిఎస్పీ రోడ్డు వేయించడం జరుగుతుంది. 1,60,00,000 వస్తే 90 లక్షలు వైఎస్ఆర్ కాలనీకే పెట్టాడు మన ధర్మరాజు గారు. ఆయన ఇచ్చిన మాట మీకోసం నిలబెట్టుకున్నాడు. ఊరంతా ఇంత ఊరున్నా ఆయన ఇచ్చిన మాట కోసం నిలబెట్టుకున్నాడు. దీనికి ప్రత్యేకంగా మన unguturu జనసేన పార్టీ MLA Patchamatla Dharmaraju గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే లెక్కలు మీకు కొంతమంది అందరికీ చదువుకున్నా లెక్కలు మీకు తెలియదు. ఉంగుటూరు నియోజకవర్గంలోనే, మళ్ళీ చెప్తున్నా, ఉంగుటూరు నియోజకవర్గంలోనే అత్యధిక రోడ్లకు గుండుగొలను ఇచ్చాడని మన ధర్మరాజు గారిని వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి అంశంపై క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి అంశాన్ని ఏ రకంగా చేయించుకోవాలి, ఎక్కడి నుంచి నిధులు తేవాలి, ఏ రకంగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలనేదే కంకణం కట్టుకున్నాం తప్ప అవినీతి, అక్రమాలు, దోపిడీ, దొంగతనాలు చేసే ఉద్దేశం మాకు లేదని, అది మన నాయకుడు పవన్ కళ్యాణ్కి కూడా లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీరందరూ ఒకటే క్రమశిక్షణగా ఉండండి. మీకేమన్నా అపోహ ఉంటే మా దగ్గరికి రండి, పార్టీ అధ్యక్షుడికి రండి, ఏంటండి ఇలా అని అడగండి, నివారించుకోండి, మాతో దెబ్బలాడి పని చేయించుకోండి. మేము మా నాయకుడితో కూడా అదే, మన నాయకుడితో కూడా, ఎమ్మెల్యేతో కూడా అదే రకంగా దెబ్బలాడి పనిచేస్తాం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. కొంతమంది పెద్ద నాయకులు పేర్లు అక్కర్లేదు, ఇక్కడ చిట్రావి గారు సర్పంచ్ చేశాడు, కాళీబాబు గారు ఉప సర్పంచ్ చేశాడు. మీరందరూ మీలో చాలా మంది వార్డు మెంబర్లు చేసి ఉన్నారు. మీరందరికీ తెలుసు, మీ తాతలు తండ్రులు పెద్ద చెరువులో ఉండి లేక అరెకరం ఎకరం కొనుక్కున్నవారు చాలా మంది ఉన్నారు. వారందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇళ్ల స్థలాలకి వారి దగ్గర నుంచి డబ్బులకి ఏ రకంగా అయితే కొని వైఎస్ఆర్ కాలనీకి ఇళ్ల స్థలాలు ఇచ్చారో, జనసేన తరపున మేము అడుగుతున్నాం, వారందరూ చిన్న రైతులు. ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా 40 ఎకరాల చెరువు తవ్వాలి అనే ఆలోచన విధానం ఉంటే వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థలాలకు ఇచ్చినట్టు కొనుగోలు చేసినట్టు వారు కూడా తులమో పొలమో ఇచ్చి అప్పుడు వారి వద్ద నుంచి భూములు తీసుకోవాలి. కానీ ఎంతోమంది కొంతమంది పట్టాలు లేవు. ఈ దేశం కోసం స్వతంత్రం కోసం పోరాడినటువంటి మాజీ సైనికులు ఎంతోమంది ఉన్నారు ఆ చెరువులో. వారికి దేశం కోసం కష్టపడిన వారికి అన్యాయం చేయొద్దు, వారికి ఎంతో తులమో పొలమో ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంటి స్థలాలకు ఎంత ఇచ్చారో తక్కువ కాకుండా వాళ్ళకు కూడా ఇవ్వాలని కోరుతున్నాం. చిన్న చిన్న రైతులుగా పొట్ట కొట్టొద్దని, వారికి అన్యాయం చేయొద్దని మరొక్కసారి ఎమ్మెల్యే గారికి సభాముఖంగా నేను అడుగుతున్నా. వారంతా చిన్న చిన్న రైతులు, వారి తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి, దాని మీద ఒక రూపాయి వస్తే తింటారే తప్ప వారు ఏమీ చేయలేరు. కాబట్టి చెప్తున్నా, మీరెవరో భయపడొద్దు, మీ వెనకమాల మేమున్నాం, మీకు ఏ అన్యాయం జరగదు. ఒకవేళ ఈ 5-6 గ్రామాలకి 10 గ్రామాలకి మంచినీళ్ళు ఇవ్వాల్సి వస్తే, చెరువు తవ్వాలి అనుకుంటే ఎమ్మెల్యే గారిని మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సభాముఖం ద్వారా, వారికి న్యాయం చేయండి. వారిని న్యాయం చేసి రైతుల్ని సంతృప్తి పరిచి అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి తప్ప ఈ సభ ఎందుకు జరిగింది, ఎందుకు ఇంత తొందరగా పెట్టామంటే ఒక పెద్ద మనిషి జనసేన పార్టీ ఈ ఊళ్ళో ఎక్కడ ఉందని అడిగాడు. చూపించారు ఇవాళ, చూపించారు మీరు ఇవాళ. ఈరోజు ఎంత మంది జన సైనికులు ఉన్నారు, ఎంత క్రమశిక్షణగా ఉన్నారు. 2 గంటల నుంచి సమావేశం జరుగుతున్న ఒక్కడు కూడా బయటికి వెళ్లకుండా ఈ సమావేశంలో ఉన్నారంటే ఇది జనసేన పవన్ కళ్యాణ్ క్రమశిక్షణని, నీతి నిజాయితీ ఎక్కడుంటుందో జనం అక్కడ ఉంటారని మీ సభాముఖంగా తెలియజేస్తున్నా.
మీరు ఆలోచన చేయండి. జాతీయ ఉపాధి పథకంలో 24 రోజులు మాత్రమే వారికి సంవత్సరానికి పని కల్పిస్తున్నారు. మిగతా రోజులు పని కల్పించట్లేదు ఎందుకని క్షుణ్ణంగా పరిశీలిస్తే వారికి అన్యాయం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పించడానికి మా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చర్య తీసుకుని అధికారులతో దెబ్బలాడి ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీ అందరికీ న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాం. మీరు క్రమశిక్షణగా ఉండండి. మన పై నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయడు, మన ఎమ్మెల్యే గారు తప్పు చేయడు, ఇక్కడ ఉన్న మనం ఎవరం కూడా తప్పు చేయం. మనం ప్రజా సంక్షేమం, ప్రజలకి సేవ చేయడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాం తప్ప మరి దొంగల్లాగా దోపిడీ చేసుకుని సంపాదించడానికి ఎవరో లేరని మనం ఇంకోసారి తెలియజేస్తూ మీ అందరికీ క్రమశిక్షణగా ఉన్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
భాస్కర్ గారు మాట్లాడింది. ఇప్పుడు మేమిద్దరం, నేను ఆయన మీద ఒక 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెద్దోడినై ఉంటాను. ఇంత ఆవేశంగా అతను కాంగ్రెస్ పార్టీలో కూడా మండలాధ్యక్షుడు చేశాడు. అలాగే నియోజకవర్గం స్థాయి నాయకుడు ఆయన. ఎవరో ఏదో మాట్లాడారు ఇక్కడ లేరు అని చెప్పడానికి కాదు, ఆ నాయకులందరికన్నా ముందే ఆ నాయకుడు. నాయకత్వానికి చిన్న పెద్ద కాదు, ఆయనమే పెద్దోడిని నేను నాయకుడు కాదు, నాయకత్వాన్ని ఒప్పుకు తీరాలి. ఎలాగైతే బొబ్బుల యొక్క అధ్యక్షతనే మేమెంత నొక్కి వక్కాణిస్తున్నామంటే ఆ పదవి చిన్న పెద్ద కాదు, అతను ఆ గౌరవాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. ఇలాగ ఇవాళ ఇప్పుడు ఇంత ఆవేశంగా ఆయన మాట్లాడడం నేను ఇది రెండోసారి చూడటం. ఎందుకంటే జన సైనికులు లేరనే మాట అంటే అది మన ఈ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, మనందరికీ కూడా చాలా బాధాకరం. అది ఆ విషయాన్ని ఆయన అంత నొక్కి చెప్పారంటే ఎంత బాధ కలిగితే చెప్తారు. ఇవాళ మీరు నిజంగా క్రమశిక్షణ నేను చెప్పాను, అలాగ ఉన్నారు. అందుకనే నేను ప్రత్యేకంగా నేను నా సొంత ఇదిగా ఆయనకన్నా పెద్దోడుగా ఆశీర్వదించను. ఆయన చేసిన దాన్ని హ్యాట్సాఫ్ అంటే ఆయన మాట్లాడింది దానికి ఒక విషయాన్ని అంతా నిక్కచ్చిగా చెప్పే నాయకుడు లేడు, దెబ్బలాడే నాయకుడు లేడు అని ఉన్నాను రండి అని. ఈ వాయిస్ ఇక్కడి నుంచి గ్రామ స్థాయి నుంచి అక్కడ పవన్ కళ్యాణ్ వారు వినిపించగల సత్తా ఉన్నవాళ్ళమే కానీ మామూలు వాళ్ళం కాదని చెప్పి ఈ స్టేజ్ మీద కూర్చున్న అధ్యక్షుల వారు కానీ భాస్కర్ గారు ఎవరైనా సరే మీ అందరినీ కూడా అంత కార్యకర్తలను తయారు చేయడానికి మా కృషి మేము చేస్తామని మళ్ళొకసారి మీకు చెప్తూ.
వినయ్ గారు, డైనామిక్ లీడర్ కోసం ఎంతసేపు మాట్లాడినా మనం మనస్ఫూర్తిగా అంటాం. గుండుగొలను క్రమశిక్షణ గల బాధ్యత లీడర్ ఉన్నారు అతను భాస్కర్ గారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. జనసేన నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా చక్కగా మరి ఈ మీటింగ్ ఎంత ఉత్సాహంగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
చెప్పరా.